ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. రవి మహర్దశ ఎవరికి యోగిస్తుంది, ఎవరికి యోగించదు? రవి మహర్దశ రవి కారకత్వంలో, రవి మహర్దశ అంతర్దశ ఫలితంలో, రవి మహర్దశ ఏ నక్షత్రం వారికి ఏ సమయంలో వస్తుంది? Battula Srikrishna Prasada Rao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల ఆస్ట్రలాజికల్ వీడియోస్ మనము ప్రదర్శన చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజుని రవిగ్రహ గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క రవిగ్రహ సూర్యుడు అన్నట్టయితే గ్రహరాజు, గ్రహాలన్నింటిలో గల పెద్దవాడు గ్రహరాజు. ఈయన అత్యంత శక్తివంతమైన వాడు, అతి తేజోవంతుడు కూడాను. అయితే ఈ యొక్క రవి తన యొక్క స్వక్షేత్రము ఏమిటన్నట్టయితే రవి యొక్క సొంత ఇల్లు సింహరాశి. రవికి ఉచ్చక్షేత్రము అన్నట్టయితే మనకు మేషరాశి. రవికి నీచక్షేత్రము అన్నట్టయితే తులారాశి. అంటే తులారాశిలోగానే రవి ఉన్నట్టయితే నీచత్వం ఉంటుంది, మేషరాశిలోగానే రవి ఉన్నట్టయితే మనకు ఉచ్చత్వం వస్తుంది. అదేవిధంగా రవికి మిత్రరాశులు అన్నట్టయితే మిత్రరాశులు ఏమొస్తాయి అన్నట్టయితే రవికి మిత్రరాశులు మేషము, తర్వాత వృశ్చికము వస్తాయి. నెక్స్ట్ ధనుస్సు, మీనము వస్తాయి. నెక్స్ట్ మీకు కర్కాటకం వస్తుంది. సమక్షేత్రాలు అనేది బుధుడు అంటే కన్యా, మిథునము వస్తాయి. నెక్స్ట్ ఈ యొక్క శత్రురాశులు అన్నట్టయితే మనకు మకరము, కుంభము వస్తాయి. తర్వాత వృషభము, తుల వస్తాయి అన్నమాట. ఇవి వీటికి రవి. అయితే రవి దశ మనకి ఎప్పుడు వస్తుంది అంటే అందరికీ వస్తుందా, కొందరికి వస్తుందా రవి దశ అన్నట్టయితే మనకి రవి దశ రావాలి అన్నట్టయితే అన్ని దశలు కూడా మనకి రన్ అవ్వాలంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతులు అన్ని దశలు కూడా మనకి రన్ అవ్వాలంటే 120 సంవత్సరాలు మనకి లైఫ్ ఉండాలి జీవితం. అప్పుడే కానీ ఆ యొక్క అన్ని దశలు రన్ అవుతాయి. లేకపోతే మటుకు కొన్ని దశలు రన్ అవుతాయి. ఇప్పుడు మటుకు దురదృష్టవశాత్తు మనకి 60 ఏళ్ళు 70 ఏళ్ళ వరకే లైఫ్ స్పాన్ కొంచెం ఇదిగా ఉంది. కాబట్టి 3-4 గ్రహాలే పరిపాలన చేసే అవకాశం ఉంది. మిగిలిన గ్రహాలు పరిపాలన చేయలేకపోతున్నాయి. అయినట్టయితే ఇప్పుడు రవి దశ ఏ ఏ నక్షత్రముల వారికి ఏ సమయంలో వస్తాయి అనేది నేను చెప్తున్నాను. రవి దశ అన్నట్టయితే మీకు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర జాతకులకు 114 సంవత్సరాలకి వస్తుంది. కాబట్టి ఇది మనం చూడలేము. అంటే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి. నెక్స్ట్ మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 104 సంవత్సరాలకి వయసుగా వస్తుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 97 సంవత్సరాల వయసులో వస్తుంది. తర్వాత పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 79 సంవత్సరాల వయసులో రావచ్చు. అప్రాక్సిమేట్గా నేను చెప్తున్నాను. పుష్యమి, అనురాధ, నైదన తారలో పుట్టిన వాళ్ళకి 63 సంవత్సరాలకు వస్తుంది. తర్వాత ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకంలో పుట్టిన వాళ్ళకి 44 సంవత్సరాలకు వచ్చే అవకాశం ఉంది. మఖ, మూల, అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 27 సంవత్సరాలకు వచ్చే అవకాశం ఉంది. పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 20 సంవత్సరాల వయసులో వచ్చేలాగా ఉంది. అదేవిధంగానే ఒక కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పుట్టుక నుంచి కూడా రవి యొక్క దశ వాళ్ళు అందిపుచ్చుకుంటారు. ఇన్ని రకాలుగా ఉంది ఈ విధంగాను. నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ రవి యొక్క కారకత్వాలు ఏంటో మనం తెలుసుకున్నాము. ముఖ్యంగా రవి కారకత్వాలు ఏమిటి అన్నట్టయితే ఇది రవి క్షత్రియ జాతి. నెక్స్ట్ రవి ఆత్మకారకుడు, తండ్రి పితృకారకుడు, తర్వాత యజమానత్వం ఉంటుంది. తర్వాత గురుడు గురించి కూడా మనం చెప్పవచ్చు. రాజ్యం ఉంటుంది వీరికి. తర్వాత ప్రభావం, ధైర్యం, అధికారం, పట్టుదల ఉంటాయి. నేత్రకారకుడు ఈయన రవి. ఈ యొక్క రవిగ్రహ అత్యంత శక్తివంతమైన గ్రహాన్ని చెప్పుకున్నాం కదా. గ్రహరాజు ఈయన అత్యంత శక్తిని మనకి అందిస్తాడు. ముఖ్యంగా విటమిన్ డిని అందించే అవకాశాలు వీరికి ఉన్నాయి. తర్వాత దేహకారకుడు కూడాను రవి మనకి దేహ సౌందర్యాన్ని, ఆత్మకారకత్వాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. నేత్రకారకుడు అదేవిధంగా ఆత్మ మరియు ఆధ్యాత్మిక ఉచ్చారణ సూచిస్తాడు రవిగ్రహ. నెక్స్ట్ ఏంటంటే మనకి జీవితంలో మనల్ని ప్రేమించే వారిని ఇస్తాడు, మనకి ప్రేమించబడే వాళ్ళని ఇస్తాడు, ప్రేమించే వారిని కూడా ఇస్తూ ఉంటాడు, ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
మనలో ఉండే నైపుణ్యాన్ని బయటకు తీసుకొస్తాడు. స్కిల్ని బయటకు తీసుకొచ్చే అవకాశాలు రవిగ్రహం వల్ల ఉన్నాయి. మనకి జీవితాన్ని అత్యంత తేజమయం చేస్తుంటాడు. అధిక తెలివితేటను కూడా ఇచ్చే అవకాశాలు రవిగ్రహం వల్లనే ఉన్నాయి మనకి. ఏ పనిలో అయినా సరే మనకి విజయం పొందాలంటే రవిగ్రహ అనుకూలం కావాలి. మనకి ఉల్లాసంగా ఉండాలంటే రవిగ్రహ అనుకూలం ఉండాలి. మనకి అదృష్టకరమైన జీవితాన్ని మనకి రవిగ్రహ ఇస్తాడు, ఇంకెవరు ఇవ్వలేరు. రవి కానీ ఉచ్చ స్థితిలో కానీ ఉన్నట్టయితే మన జీవితము దేదీప్యమానంగా వెలిగిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రవి కానీ నీచ స్థితిలో ఉన్నట్టయితే మనకి కష్టాలు పడే అవకాశాలు ఉన్నాయి. రవి మిత్రక్షేత్రంలో ఉన్నట్టయితే మనకి మంచి జరుగుద్ది. రవి శత్రుక్షేత్రంలో ఉంటే మనకి చెడు జరుగుతుంది, చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రవి ఆత్మగౌరవాన్ని ఇస్తాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ రవి వల్లనే వస్తాయి మనకి. మనకి కొంచెం అహంకారం కూడా రవిగ్రహం వల్లనే వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆధిక్యత, సుపీరియారిటీ కూడా మనకి రవి ఇస్తుంటాడు. అలా రవి కానీ మనకి రూలింగ్లో కానీ ఉన్నట్టయితే మన యొక్క స్వభావం పూర్తిగా మారిపోతుంటుంది. మనకి వ్యక్తిత్వం ఏంటో బయటపడుతుంది. మన వ్యక్తిత్వాన్ని అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు. ప్రతి ఫీల్డ్లోనూ కూడా మనమే రాజులాగా ఉంటాము. ఒక శాస్త్రంలో కానీ లేదా అన్నట్టయితే సంగీత సాహిత్యంలో కానీ, రాజకీయంలో కానీ, ఏదో వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ మనకి మనమే సాటి అని నిరూపణ చేసుకోగలము. అదేవిధంగా అహంకారం కూడా మనకు బాగా వస్తుంది. ఈ యొక్క అహంకారాన్ని మనం అదుపులోకి పెట్టుకోకపోతే మనకి చాలా ట్రబుల్స్ కూడా ఇస్తుంటాడు. ఇక రవిగ్రహ అంటే ఉచ్చ స్థితిలో ఉన్న, మిత్రక్షేత్రంలో ఉన్న, సమక్షేత్రంలో ఉన్న మనకి సానుకూల ప్రభావాలు ఇస్తుంటాడు. అంటే సానుకూల ప్రభావాలు ఏమిటి అన్నట్టయితే మనకి మన వృత్తిలో ఉన్నత స్థానాన్ని మనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో ఉన్నత స్థానాన్ని ఇస్తాడు. తర్వాత వ్యాపార ఆదాయాన్ని పెంచుతూ ఉంటాడు. ఉద్యోగంలో ఆకర్షణ కలగజేస్తుంటాడు. ఉద్యోగంలో మనకంట కింద వాళ్ళ వలన, మనకంట పైవారి వలన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తూ ఉంటారు. రాజకీయ పరిణితి కంపల్సరీగా ఉంటుంది మనకి. అంటే కార్పొరేటర్ దగ్గర నుంచి మినిస్టర్ వరకు కూడా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ వ్యక్తిత్వము అందరినీ కూడా ఆకర్షిస్తుంది. మన వ్యక్తిత్వము అన్నట్టయితే మనం అన్ని రకాలు కూడా అందరికీ కూడా నచ్చే పనులే చేస్తుంటాము. అన్ని రకాలు కూడా మనల్ని ప్రజలు ఆదరిస్తారని మనకి చెప్పుకోవచ్చు. అంటే ప్రజలంటే ఒక వ్యక్తిత్వం, మనల్ని అందరూ కూడా గౌరవించాలన్నట్టయితే మనం మంచిగానే ఉండాలి కదా. మనము రాజకీయంలో కాదు, ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికైనా సరే మనమే రాజులు రారాజులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా తండ్రి గారి వలన మనకి సహాయ సహకారాలు పూర్తిగా అందుతాయి. ఆయన యొక్క ఆస్తి వస్తుంది మనకి, ఆయన యొక్క ప్రేమానురాగాలు మనకి కలుగుతాయి. రవి కానీ ఉచ్చస్థితిలో కానీ పుట్టినట్టయితే, రవి కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ పుట్టినట్టయితే ఈ యొక్క కుమారుని వలన తండ్రి గారికి డెవలప్మెంట్స్ బాగా ఉంటాయి. అయితే తండ్రి గారు ఇతనికి అంటే చాలా ప్రేమాస్పదాలతో ఉంటారు. కుటుంబంలో ప్రతి వారితోనూ కూడా ప్రేమగానే ఉంటుంటారు. తర్వాత వీళ్ళకి రాజు లాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అలా ఇలా కాకదు. రవి ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే ఆ యొక్క ధనాకర్షణ, విశేష జనాకర్షణ కలుగుతుంటుంది. జీవితానికి అవసరమైన ఆనందాన్ని రవి గ్రహ పూర్తిగా అందిస్తాడు. మీకు జీవితానికి ఏ యొక్క ఆనందం కావాలో రవిగ్రహ పూర్తిగా తెలుసు, అది అందిస్తూ ఉంటారు. మీకు అమితమైన కీర్తి, అతి జ్ఞానము, ఆధ్యాత్మిక సంపద, సామాజిక దృక్పథ, సామాజిక హోదా, గౌరవము, అధికారము, శక్తి అనేవి సూర్యుడు వలనే మీకు అందుతాయి. అంటే మీ యొక్క జాతకంలో రవిగ్రహ అనుకూలంగా ఉన్నట్టయితే ఇక మీరు ఎలా ఉంటారు అన్నట్టయితే మీరు బ్రాడ్ మైండెడ్గా ఉంటారు, విశాలమైన హృదయంతో ఉంటారు. ప్రతి వాళ్ళని కూడా మీరు మీలో మింగిల్ చేసుకుంటారు, కలుపుకుంటుంటారు. ప్రతి వాళ్ళతోనూ కూడా మీరు మమేకం అయిపోతూ ఉంటారు. మీకు పరిపూర్ణ ఆరోగ్యం కూడా ఉంటుంది. రవి బాగున్నట్టయితే మీకు ఆరోగ్యానికి ఎటువంటి లోటు పాట్లు ఏముండవు, మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం ఉంటుందన్నమాట. ఇవి కూడా భావాన్ని బట్టి మారుతుంటాయి. లగ్నంలో ఉన్నట్టయితే రవిగ్రహ మీకు ఆరోగ్యాన్ని బాగా ఇస్తుంది. అదే ద్వితీయంలో కానీ రవి ఉచ్చ స్థితిలో కానీ మంచి స్థితిలో కానీ ఉన్నట్టయితే మటుకు మీకు కుటుంబం వారితో మంచి సత్సంబంధాలు ఉంటాయి, మంచి విద్య వస్తుంది. తృతీయంలో కానీ ఉన్నట్టయితే అంటే మూడో ఇంట్లో ఉన్నట్టయితే సోదర సోదరి వర్గం వారిలో మీరే ఆధిక్యతతో ఉంటారు. అదేవిధంగా నాలుగో ఇంట్లో కానీ రవి ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే మీకు భూములు ఇళ్ళ వల్ల ఆదాయం వస్తుంది. తల్లి వలన కూడా మంచి సుఖశాంతులు ఉంటాయి. అదేవిధంగా పంచమ స్థానంలో ఉన్నట్టయితే సంతానం వలన మీకు డెవలప్మెంట్స్ ఉంటాయి. మీకు గురువు వలన, తర్వాత మంత్రోపాసన వలన మీకు అన్ని విధాలా బాగుంటుంది. షష్ఠ స్థితిలో కానీ షష్ఠ స్థానంలో కానీ రవి ఉన్నట్టయితే మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు బాగానే ఉంటాయి.
సప్తమ స్థితిలో కానీ ఉన్నట్టయితే రవి మీకు భార్య వలన సుఖం ఉంటుంది. లైఫ్ పార్ట్నరు, బిజినెస్ పార్ట్నర్ వలన అనేక విధాలుగా సుఖశాంతులు ఉంటాయి. అష్టమ భావంలో ఎనిమిదో ఇంట్లో కానీ రవి ఉన్నట్టయితే మీకు ఆయుర్దాయం బాగుంటుంది. అదేవిధంగా తొమ్మిదో ఇంట్లో కానీ రవి ఉన్నట్టయితే మీకు గురువుల వలన, తండ్రి వలన, తర్వాత ఉపాసన వలన కూడా మీకు మంచి బాగుంటుంది. అదేవిధంగా రవి దశమ స్థానంలో కానీ ఉన్నట్టయితే మీకు ఉద్యోగం వలన, వ్యాపారం వలన, కృషి, గోరక్ష, వర్తక వాణిజ్యం వలన మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. అదేవిధంగా 11వ ఇంట్లో కానీ ఉన్నట్టయితే మీకు అత్తమామల వలన సౌఖ్యము, జ్యేష్ఠ సోదరుని వలన సౌఖ్యం ఉంటుంది. 12వ ఇంట్లో ఉన్నట్టయితే రవి మీకు మేనత్తల వలన, మేనమామల వలన, తర్వాత అనేక రకాల ఖర్చుల వలన కూడా మీకు బాగుంటుంది. అంటే రవి ఈ యొక్క స్థానాన్ని బట్టి ఉంటే ఏ రకంగా ఉంటుందో నేను చెప్తున్నాను. ఇక మీకు రవి సానుకూల వాతావరణంలో ఉంటే ఫలితాలు చెప్పాను. ప్రతికూల వాతావరణంలో ఉన్నట్టయితే రవి అంటే ప్రతికూల వాతావరణం అన్నట్టయితే రవి నీచ స్థానము అంటే మేషరాశిలో ఉన్న, రవి శత్రుక్షేత్రము అన్నట్టయితే వృషభతులలో ఉన్న, నెక్స్ట్ మకర కుంభాల్లో ఉన్న ఈ యొక్క ఏ యొక్క ఫలితాలు ఉన్నాయంటే పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా రివర్స్లో అవుతూ ఉంటాయి. అంటే మీకు రవి కానీ రవి ఉన్నట్టయితే నీచ స్థానంలో ఉన్నట్టయితే ఆ రవి దశ వచ్చినప్పుడు పాత యొక్క చెడు ఫలితాలన్నీ కూడా మీకు రివర్స్ అవుతుంటాయి. అంటే గతంలో మీరు చేసిన తప్పులన్నీ కూడా దానికి ఈ యొక్క రవి మహాదశ పనిష్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు తెలియని అపనిందలు పడే అవకాశాలు ఉన్నాయి రవి నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే. తర్వాత అవమానము, అనుమానాలు ఉంటాయి. తండ్రి గారి వలన, ముఖ్యంగా మగవారి వలన మీకు కష్ట నష్టాలు ఉంటాయి. అన్నట్టయితే రవి తండ్రి గారు మిమ్మల్ని గటౌట్ అనే పరిస్థితులు వస్తాయి. మీరు పుట్టిన వెంటనే తండ్రి గారికి అపకారము కలగవచ్చు. రవి నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే మీకు మటుకు రవి తండ్రి గారి యొక్క ఆస్తి మీరు అనుభవించలేరు. మీ కొడుకులకు వస్తే రావచ్చు కానీ మీకు రాకపోవచ్చు. తర్వాత మీ కుటుంబం వారితో విరోధములు తరచు మీకు ఉంటూనే ఉంటాయి. విరోధాలు ఏదో ఒక సందర్భంలో మిమ్మల్ని పక్కన పెడుతూనే ఉంటారు. తర్వాత మీకు ఆరోగ్యం కూడా చాలా మందగిస్తుంది. అంటే పెరాలసిస్ కానీ, పార్షియల్ పెరాలసిస్ కానీ, బ్రెయిన్ హెమరేజ్ కానీ ఇటువంటి మేజర్ రావచ్చు. మీకు కంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు అనమాట. మీ జీవితం చాలా దుఃఖపూరితంగా దుఃఖం కలుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత మానసిక ఉద్రిక్తతలు మీకు అన్ని విధాలా కూడా ఉంటాయి. రవి కానీ నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే ఆందోళన మీకు ఎక్కువగా ఉంటుంది, తలనొప్పి ఎక్కువగా ఉంటుంటుంది. తర్వాత తండ్రితో విరోధాన్ని చెప్పాను కదా, అటువంటి దారుణమైన విరోధం అంటే సంబంధాలు కట్ అయిపోయేంత విరోధం ఉండే అవకాశాలు ఉన్నాయి. తండ్రి గారి వ్యాపారంతో మీరు విభేదించి మీరే సొంత వ్యాపారం కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అనేక రకాల వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ గురువుల వలన కూడా మీకు హాని కలగవచ్చు. గురువులు కూడా మిమ్మల్ని ఆదరించకపోవచ్చు. తర్వాత విపరీతమైన ఆలోచనలు మీకు వస్తాయి, కానీ ఆ ఆలోచనలు ఇంప్లిమెంట్ అవ్వవు. తర్వాత నిరాశ, నిస్పృహ, మీకు డిస్కరేజ్ వస్తుంది. తర్వాత ఏంటంటే మీరు ఎవరో మీకు తెలియని పరిస్థితి కూడా వస్తుంది. అనేక రకాల ఒత్తిడులు వస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడి, వ్యాపారంలో ఒత్తిడి, సేల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ వల్ల ఒత్తిడి, ఈ అనేక రకాల ఒత్తిడి వస్తుంది. మీరు ప్రతి పనిలోనూ కూడా దూకుడుతనాన్ని ప్రదర్శన చేసే అవకాశాలు ఉన్నాయి. మీకు తెలియని అహంకారం వస్తుంది. ఆ అహంకారం వల్ల మీరు పాడైపోయే అవకాశాలు ఉంటాయి. మీకు అనుకోకుండా శత్రువులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రవి నీచలో ఉన్నట్టయితే మటుకు, రవి నీచలో ఉన్న శత్రుక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే, ఈ యొక్క దుష్టస్థానంలో ఉన్నా సరే ఈ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు దీనికి రవికి ఏం శాంతి చేసుకోవాలి అన్నట్టయితే రెమెడీస్ ముఖ్యంగా రవికి సూర్యుని యొక్క జపం చేసుకోవాలి. జపం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తుంది. తర్వాత తరచుగా ఆదివారం వేళ గోధుమలు దానం చేస్తుండాలి. చేస్తుంటే మీకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ ఉండాలి. సూర్యునికి మీరు సంధ్యోపాసన అంటే త్రిసంధ్యలో కూడా ఈ యొక్క గాయత్రి మంత్ర జపం చేయాలి. నెక్స్ట్ మీకు ఏంటంటే సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. సూర్యుని యొక్క శ్లోకాలు చదువుతూ ఉండాలి. ఆదిత్య హృదయం చదవాలి. దశరథుడు రాసిన ఆదిత్య శ్లోకం మీరు చదివితే మంచిది. సూర్య శ్లోకం మీకు చదివితే మంచిది. తరచు గోధుమలు దానం చేస్తూ ఉండాలి, చేస్తే మంచిది. పేదలకి కానీ యొక్క మగ జంతువులకు కానీ మీరు ఆదివారాల చపాతీలు పెడుతూ ఉండాలి. మీరు ఎక్కువగా వైట్ డ్రెస్ వేసుకుంటూ ఉండాలి. వైట్ డ్రెస్ వేసుకుంటే అనేక మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రవిగ్రహ నీచ స్థితిలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, ఉచ్చ స్థితిలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయని నేను చెప్పాను. ఈ యొక్క రవిగ్రహ నీచ స్థితిలో ఉన్నప్పుడు అదే లగ్నంలో కానీ నీచ స్థితి అయినట్టయితే మీకు అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ద్వితీయంలో కానీ ఉన్నట్టయితే కుటుంబం వారితో కలతలు వస్తాయి. తృతీయంలో ఉన్నట్టయితే మటుకు మీకు సోదరుల వలన, మిత్రుల వలన నష్టాలు వస్తాయి. చతుర్థంలో ఉన్నట్టయితే తల్లిగారి వలన కూడా నిందారోపణలు ఎదుర్కొంటారు. పంచమం ఐదో ఇంట్లో ఉన్నట్టయితే సంతానం వలన కూడా మీకు నిందారోపణలు ఎదుర్కొంటారు. షష్ఠ స్థానం అన్నట్టయితే శత్రువులు వృద్ధి చెందుతారు. తర్వాత సప్తమ స్థానంలో ఉన్నట్టయితే భార్య వియోగం రావచ్చు, భార్యతో ఎడబాటు కూడా రావచ్చు. అష్టమ స్థానంలో ఉన్నట్టయితే మటుకు ఆయుష్కి కొంచెం ప్రమాదంగానే ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నట్టయితే గురువు గారి వలన లేదా తండ్రి వలన, తాత వలన, మనవల వలన మీకు కష్ట నష్టాలు రావచ్చు. దశమ స్థానంలో కానీ రవి నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే ఆ మహాదశ వచ్చినప్పుడు మీకు రాజ్యాధికారం పోవటం కానీ లేదంటే వృత్తి వ్యాపారాలు నష్టం రావటం కానీ జరుగుతుంది. లాభభావంలో ఉన్నట్టయితే జ్యేష్ఠ సోదరుని వలన మీకు నష్టాలు కలిగే అవకాశం ఉంది. ద్వాదశ భావం వలన మీకు అనేక రకాల కష్ట నష్టాలు, తర్వాత ఖర్చులు కూడా అధికమవుతాయి. కాబట్టి ఈ యొక్క రవి దశ మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. అండ్ నెక్స్ట్ ఏంటంటే రవిగ్రహ దశ వచ్చినప్పుడు మటుకు మీరు మటుకు సూర్య నమస్కారాలు చేస్తే బాగుంటుందని నా యొక్క ఐడియా. ఇకపోతే ఇక్కడ రెండు స్పెసిమెన్ జాతకాలు ఇస్తున్నాను. ఇక్కడ వీరికి రావు గారు అన్న ఆయనకి లగ్నం మేషలగ్నం వచ్చింది. రవి నీచలో ఉన్నాడు. రవి నీచలో ఉన్నాడు అంటే రవి నీచలో ఉన్నాడు అన్నట్టయితే తులారాశిలో ఉన్నాడు. దీని వలన వీరికి ఏమైంది అన్నట్టయితే ఇక్కడ బుధాదిత్య యోగం ఉన్నప్పుడైనా సరే ఈ యొక్క రవి మహాదశలో అష్ట కష్టాలు వీరు అనుభవించారు. తండ్రి గారి వలన విరోధం వచ్చింది. తండ్రి గారికి మెడపెట్టి గెంటేశారు. తండ్రి గారి ఆస్తి వారు బతికుండగా వారు అనుభవించలేదు. వారు చనిపోయే కూడా వారికి ఎంతవరకు కూడా తండ్రి ఆస్తి వాళ్ళ కొడుకులకు కూడా రాలేదు, ఇంకా గొడవలోనే ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క రవి అయితే బుధుడితో కలిశారు కాబట్టి వీళ్ళు వ్యాపారం చేశారు, వ్యాపారంలో కూడా నష్టపోయారు. ఇక్కడ బుధాదిత్య యోగం ఇది లెక్కలోనే కాదు. నెక్స్ట్ ఇక ప్రకాష్ అన్న జాతక చక్రం చూసినట్టయితే ఇక్కడ రవి మూడో ఇంట్లో ఉన్నారు, మిత్రక్షేత్రంలో ఉన్నారు, అంటే కుజునొక్క ఇంట్లో ఉన్నారు. కుజునొక్క ఇంట్లో ఉన్నారు కాబట్టి వీరికి తండ్రి గారి వలన ప్రోత్సాహం పర్వాలేదు, బాగానే ఉంది. వీరు ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసుకున్నారు, సంఘంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. తర్వాత మంచి స్టాండర్డ్గా వీళ్ళు ఉన్నారనమాట. అంటే రవి మిత్రక్షేత్రంలో ఉన్నారు కాబట్టి బుధుడితో కలిశారు, అంటే బుధాదిత్య యోగం ఉంది కాబట్టి ఇది కూడా పర్వాలేదు వీరి జాతకాన్ని. ఇక సుధీర్ అన్న జాతకం చూద్దాము. సుధీర్ అన్న జాతకం చూద్దాం అన్నట్టయితే రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు, అంటే గురునొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి రవి మంచి యోగ్యతనిస్తాడు. బుధుడితో కలిశాడు కాబట్టి రవి పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. గురునొక్క ఇంట్లో ఉన్నాడు అంటే రవి మిత్రునొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి అది కూడా పర్వాలేదు. వీరికి ఇక్కడ బుధాదిత్య యోగం పూర్తిగా ఉంది. ఇక్కడ ప్రకాష్ అన్న జాతక చక్రానికి కూడా బుధాదిత్య యోగం ఉందనే చెప్పాలి. ఇక్కడ వీరికి బుధాదిత్య యోగం ఉన్నప్పటికైనా సరే ఈ బుధాదిత్య యోగం ఫెయిల్ అయ్యింది కాబట్టి రావు గారు అనేక కష్ట నష్టాలు అనుభవించారని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క స్పెసిమెన్ జాతకంలో ఈరోజున బుధాదిత్య యోగం గురించి, రవి గురించి మనం అన్నీ కూడా చెప్పుకున్నాము.
కాబట్టి ఇక రవిగ్రహ మీకు అనుకూలంగా రావాలన్నట్టయితే మీ గురువుల దగ్గరికి కానీ, లేదా అన్నట్టయితే మీ సిద్ధాంతుల దగ్గరికి కానీ, లేదు అన్నట్టయితే మీ యొక్క సద్బ్రాహ్మణుల దగ్గర కానీ, మీ పెద్దవారి దగ్గర కానీ, ఎవరి దగ్గర కానీ వెళ్ళి మీరు మట్టుకు సూర్యగ్రహ మంత్రాన్ని ఉపాసన చేయండి. ఉపాసన చేస్తే రవిగ్రహ బాగోకపోతే అది బాగుంటుంది. బాగున్నట్టయితే దాని యొక్క గుణాలు ఇంకా హైలైట్ అవుతాయి. మరల ఇంకొక వీడియోతో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.